హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు, కొంచెం అవాక్ కూడా అయి ఉంటారు. ఎందుకంటే కంగ్రాచ్యులేషన్స్, 7 డేస్లో మీ అప్పులన్నీ తీరబోతున్నాయి, మీ అప్పులన్నీ మీ డెబిట్స్ అన్నీ క్లియర్ అవ్వబోతున్నాయి. కేవలం బియ్యం చక్కెరతో మీరు కోటీశ్వరులు కాబోతున్నారు. ఇది thumbnail. ఇక్కడ మీకు ఒక డౌట్ వచ్చిండొచ్చు, ఏంటిది బియ్యం చక్కెర కొత్త పథకమా, లేదంటే ఇంట్లో బియ్యము చక్కెర అమ్ముకోమంటున్నారా, లేదా బియ్యము చక్కెర వ్యాపారం చేయమంటున్నారా, అసలు విషయం ఏంటి, ఈ thumbnail ఏంటి అని అనుకుని ఉంటారు కదా. 100% కూడా మీ అప్పులన్నీ క్లియర్ అవుతాయి. చాలా సింపుల్, వెరీ వెరీ సింపుల్ అయినటువంటి ఒక రెమెడీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే బియ్యము పంచదార కలిపితే ఏమవుతుందో తెలుసా మీకు? ఎప్పుడైనా ట్రై చేశారా, ఊహించారా? 7 డేస్లో మీ అప్పులన్నీ క్లియర్ అవుతాయి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మేము అత్యవసర పరిస్థితుల్లో అప్పు చేశామండి. ఇల్లు కట్టడానికి అప్పు చేశాము, పిల్ల పెళ్లి కోసం అప్పు చేశాము, పిల్లల ఫీజుల కోసం అప్పు చేశాము, పిల్లల్ని విదేశాలకు పంపటానికి అప్పు చేశాము, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి సడన్గా హెల్త్ అప్సెట్ అయితే హాస్పిటలైజ్డ్ అవ్వాలంటే చేతులు చిల్లుగా లేని సమయంలో అప్పు చేశాము, బిజినెస్ కోసం అప్పు చేశాము, లేదా ఒక ప్రాపర్టీ కొనటానికి అప్పు చేశాము, ఒక ల్యాండ్ కొనటానికి అప్పు చేశాము, పాత బాకీ తీర్చుకోవటానికి అప్పు చేశాము, ఏదో ఒకదానికైతే అప్పు చేశాం. అప్పు తీరట్లేదు, వచ్చిన సంపాదన సరిపోక, ఇంట్లో పరిస్థితులు గడవక దానికోసం కూడా అప్పు చేశాం. మరి ఇంట్లో సంపాదనే సరిపోక అప్పులు చేసినప్పుడు వాళ్లకు అసలు మేము ఎలా తీర్చాలి? ఇంట్రెస్ట్ కట్టడానికే మా డబ్బు సరిపోవట్లేదే. వారాలు కాదు, రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాల తరబడి కష్టపడుతున్నాం అప్పుల్లో తీర్చుకోవటానికి. అత్తారింటికి దారేది అన్నట్టు అప్పులు తీరే దారేది అని అప్పులు తీరే దారి కోసం వెతుక్కుంటూనే ఉన్నాం. భూతద్దం పెట్టి వెతికినా కూడా ఆ దారి మా కంట పడలేదు, మాకు కనిపించలేదు. మాకు ఈ అప్పుల తిప్పల నుంచి మేము బయటపడాలి. ఈ అప్పులు మోగించే డప్పుల శబ్దం నుంచి మేము బయటపడాలి. ఎలాగైనా కూడా మేము సంపూర్ణంగా రుణ విముక్తులం అవ్వాలి. రూపాయి అప్పు లేకుండా చేసుకొని తింటామో పస్తుంటామో, ఆ తర్వాత అప్పు జోలికి గాగా వెళ్ళము. ఎందుకంటే ఇది వరకు మేము అప్పులు చేసి వడ్డీలు కట్టలేక వడ్డీలకు వడ్డీలు పెరిగిపోతుంటే వాళ్ళు వచ్చి ఇంటి మీద పడతారేమో అని భయం భయంగా బెరుకు బెరుకుగా బిక్కు బిక్కుమంటూ బతికాం. మా ఇంట్లో మేము స్వతంత్రంగా బ్రతికిన రోజులు కూడా లేవు. మా తిండి మేము తింటున్నా కూడా ఏదో భయపడుతూ భయపడుతూ ఉన్నాం. ఏ ఫోన్ వచ్చినా కూడా అప్పుల వాళ్ళేమో అంటూ గుండె గుప్పెట్లో పెట్టుకుని బ్రతికేశాం. ఆ ఒక్క భయపు కోరల్లో, భయం కోరల్లో నుంచి మేము బయటపడాలి.
స్వేచ్ఛగా ప్రశాంతంగా గుండెల మీద చెయ్యి వేసుకుని మేము మా ఇంట్లో పడుకోవాలి, నిద్రపోవాలి. 3 పూటలకు ఒక్క పూట తిన్నా కూడా చాలు. పంచభక్ష పరమాన్నాలు మాకు అవసరం లేదు, అప్పులు తీరితే చాలు. మా నెత్తి మీద ఉన్న కొండంత బరువుని దించి కింద పెట్టినట్టు మేము ఫీల్ అవుతాం అని ఎవరైతే ఆలోచిస్తూ ఉన్నారో అప్పులు తీర్చుకోవటాని కోసం, అలాగే డబ్బుని రాబట్టుకోవటం కోసం, డబ్బుని ఆకర్షించుకోవటం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా సింపుల్ అయినటువంటి ఒక రెమెడీ అండి. ఏం చెయ్యాలో తెలుసా? మీకు కావాల్సింది గుప్పెడు పంచదార, గుప్పెడు బియ్యపు పిండి, ఇంతేనండి. కోటి రూపాయల అప్పున్నా కూడా కొల్లగొట్టి తీర్చేయచ్చు మీరు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే విషయం ఏంటని మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అవసరం ఎవరికి ఉందని ఇప్పుడు ఈ క్షణం మీకు అనిపిస్తుంది వాళ్ళకు వెంటనే షేర్ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారండి, ఇక్కడ ఒకే ఒక్కసారి ప్రయత్నించి వదిలేసేయండి. ఆ తర్వాత వద్దా అన్న అనుమానం వస్తే వద్దు. ఎందుకంటే ఈయన దగ్గరికి జ్యోతిష్యానికి వెళ్ళాక ఇంకొకరి దగ్గరికి వెళ్లాల్సిన అవసరం ఉండదు. ఎంతటి మొండి సమస్యనైనా ఈయనకి అప్పగిస్తే కాదు అన్న మాట ఈయన నోటి వెంట ఉండదు. ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ, శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 7386242425. మరి మేము నేరుగా వెళ్ళాలా అండి, పర్సనల్గా మీట్ అవ్వాలండి, మాకు కుదరదండి అంటే వెళ్ళాల్సిన పని లేదు. ఒక్క ఫోను ద్వారానే మీ ప్రతి ప్రాబ్లంని కూడా మీరు సాల్వ్ చేసుకోవచ్చు. కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పారద్రోలేయచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలు చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. దేశ విదేశాల్లో ఉన్నవారు సైతం ఈయన దగ్గర ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేయించుకుని ఎంత హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకుంటూ నాకు మెసేజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మీరు ఏం చెయ్యాలి, ఈ ఒక్క పరిహారం ఎప్పుడు చెయ్యాలి అంటే ఇది మంగళవారం రోజు చెయ్యాల్సినటువంటి పరిహారం. ఈరోజు మండే.
సోమవారం, రేపు మంగళవారం ట్యూస్డే కాబట్టి నవరాత్రులతో కలిసి వచ్చిన మంగళవారం అత్యంత శక్తివంతమైన రోజు. చాలా అద్భుతంగా మీకు రిజల్ట్ కూడా ఉంటుంది. మీరు ఏం చెయ్యాలి, ఒక కప్పులో గుప్పెడు పంచదార తీసుకోండి, చక్కెర తీసుకోండి, దానికి బియ్య పిండి మీ దగ్గర ఉన్నా పర్లేదు, మీరు మిక్సీ పట్టుకున్నా పర్లేదు, అప్పటికప్పుడు బయట నుంచి తెచ్చుకున్నా పర్లేదు. గుప్పెడు బియ్య పిండి, గుప్పెడు పంచదార రెండింటిని మిక్స్ చేయండి ఒక బౌల్లో. దాన్ని తీసుకువెళ్ళి ఒక మొక్క మొదట్లో వేయండి. ఏదైనా అవనివ్వండి, అంటే మీరు ఇంటి దగ్గర పెంచుకునే మొక్కలైతే కొంచెం జాగ్రత్త, పంచదార ఉంటుంది కాబట్టి ఎర్ర చీమలు పట్టేస్తే మొక్కలకి ఇది అవుతుంది. బయట ఎక్కడైనా మొక్కలకి మొదట్లో వేయండి. అలా లేదు అన్నప్పుడు మీకు చీమలు ఉంటే చీమలకు గనక దీన్ని ఆహారంగా పెట్టారు అంటే మీ అప్పులు ఎలా తీరుతాయి అంటే కొండంత అప్పు కూడా చీమంతలా మారి చిటుక్కున కరిగి మాయమైపోతుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. మంగళవారం రోజు ఈ ఒక్క పరిహారం మీరు చేయాలి. మరి ఎన్నాళ్ళు చెయ్యాలి అని అంటే మీకు చిన్న చిన్న అప్పులు అయితే ఒక 5,000, 10,000, 2,000 ఇట్లా అయితే 7 డేస్లో 100% కూడా మీ అప్పు తీరిపోతుంది. ఏదో ఒక మార్గం ద్వారా మీకు డబ్బు వస్తుంది, అందుతుంది. మీరు అప్పు తీర్చే మార్గం మీకు కనిపిస్తుంది. మీరు తీర్చాల్సిన డబ్బు మీ చేతికి అందుతుంది. ఒకవేళ అది పెద్ద అమౌంట్ అండి, ఒక 10 లక్షలు, 20 లక్షలు, 50 కోటి రూపాయలు ఇలా ఉంది అంటే ఖచ్చితంగా మీరు 7 మంగళవారాలు ఈ ఒక్క పరిహారం చేసుకోవాలి. 7 మంగళవారాలు గడిచేసరికి మీ అప్పు తీరిపోతుంది ఖచ్చితంగా, ఒక్క రూపాయి కూడా లేకుండా. లేదండి మాకు అప్పుల బాధలు భరించలేకున్నామండి, మేము రోజు చేసుకుంటామంటే మీరు రోజు చేసుకుంటే ఇంకా మంచి బెస్ట్ రిజల్ట్ మీకు వస్తుంది. ఒక్క అప్పులు తీరటమే కాదండి, మీకున్న కర్మలన్నీ పోతాయి, దోషాలన్నీ పోతాయి, తెలుసో తెలియక చేసిన పాప కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. మనకు డబ్బు పరంగా ఉన్న బ్లాకేజెస్ అన్నీ రిమూవ్ అవుతాయి, నెగిటివ్ ఎనర్జీస్ రిమూవ్ అవుతాయి, మనకు అవకాశాలు రాకుండా అడ్డుపడుతూ ఉన్న బ్లాకేజెస్ ఉన్న ప్రతి ఒక్కటి కూడా రిమూవ్ అయిపోతాయి. నార్మల్గా కూడా మనకు నల్ల చీమలకు కొద్దిగా చక్కెర వేయండి, పరిస్థితులు అన్నీ కూడా చక్కబడతాయి, అనుకున్న పనులన్నీ జరిగిపోతాయి, డబ్బు బాగా కలిసి వస్తుంది, అప్పులు తీరుతాయి, ప్రతి ఒక్క పనిలోనూ సక్సెస్ అవుతుందని మనకు ముందు నుంచి కూడా మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉండేవాళ్ళు. చీమలకు చక్కెర, బియ్యము, బియ్య పిండి గనక ఆహారంగా వేసాము అంటే మనకు ఉన్న 101 పాప కర్మలు తొలగుతాయండి. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా మేము ఎలా చేస్తామండి, చీమలకి ఈ బియ్య పిండి చక్కెర కలిపిన దీన్ని ఆహారంగా పెడతామండి అంటే ఇంకా మంచిది, మీ ఫ్యామిలీకే మంచిది అవుతుంది. లేదంటే మాకు వర్కింగ్ అంటే మాకు అలా కుదరదులేండి అంటే ప్రతి మంగళవారం కూడా 7 మంగళవారాలు చేయటానికి ప్రయత్నించండి. 7 రోజుల్లో మీకు మార్పు ఖచ్చితంగా తెలుస్తుంది, మీరే ఫీల్ అవుతారు. కుదిరితే ఒక మొక్క మొదట్లో వేసేయండి, ఈ బియ్యము పంచదార కలిపిన మిశ్రమం ఏదైతే ఉందో అది. లేదా మాకు చీమలు దొరుకుతాయండి అంటే ఎక్కడైనా చూస్తే ఉంటాయి రోడ్డు మీద, రోడ్డు సైడ్ పుట్టలు పెట్టుకొని అలా వాటికి ఆహారంగా వేస్తామంటే ఇంకా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. మనం ఎప్పుడైనా ప్రకృతికి ఏదైనా చేస్తున్నాము జీవ జంతువులకి అన్నప్పుడు యూనివర్స్ మనకి ఇంకా ఎక్కువగా హెల్ప్ చేస్తుందండి. కాబట్టి దీనికి రూల్స్ ఏమీ లేవు, ఎలాంటి రెగ్యులేషన్స్ లేవు, నియమాలు లేవు, మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, స్విచ్ వర్డ్స్ లేవు, ఏంజల్ నెంబర్స్ లేవు, ఏమీ లేవు. సో ప్రతి ఒక్కరూ కూడా చేసుకుని మీ అప్పుల బాధల నుంచి, అప్పుల తిప్పల నుంచి బయటపడతారని ఆశిస్తూ ఉన్నాను.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ యొక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు.
ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలీనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.